అందరికి శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? అందరు మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇవాళ మన R telugu ముచ్చట్లల్లా కొత్త కొత్త ముచ్చట్లు ఏమేమి వచ్చినాయో చూద్దాం. వల్ల పారి చూద్దాం. కలిసచ్చే కాలానికి నడిసచ్చే కొడుకు పుడతాడంటారు. గా ముచ్చటేందో గాని అమెరికా దేశంలో ఒక ఆమెనైతే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది ఒక వీడియో. ఆ వీడియోలో ఏమున్నదో గాని ఆమె చెప్పే మాటలు అందరు వినుకుంటా చిత్రపడతారు. గా ముచ్చటేందో చూడుర్రి.
గా బయట దేశంలో పుట్టుకతోనే 32 పళ్ళతోని పుట్టింది ఒక పాప. అగో పుట్టగానే పళ్ళతోని పుట్టుడేంది అనుకుంటుర్రా? నిజమే నుల్లో, ఈ ముచ్చట నేను చెప్పుడు కాదు, వాళ్ళ అమ్మనే వీడియోలు తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. తన కూతురు 32 పండ్లతోని పుట్టిందని ఒక మహిళ స్లైడ్ షోలో రాసుకొచ్చింది. ఈ విచిత్రమైన పరిస్థితి గురించి అందరికీ తెలాలని అవగాహన కల్పించే లక్ష్యంతో ఆమె ఈ వీడియో చేసిందట. ఈ వీడియోపై చాలామంది కామెంట్లు అయితే చేస్తున్నారు. ఆ అమ్మాయి చిరునవ్వు కొందరికి బాగా నచ్చితే మరికొందరు ఆ చిన్నారి భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఈ వీడియోలో చాలామంది ఆ తల్లిపై సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోని ఆమె నికా దివా అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో షేర్ చేసింది. ఇప్పటి వరకు దీన్ని 2.96 కోట్ల మంది చూసిర్రు. ఇక కొంతమంది ఇది అద్భుతం అంటుంటే ఇంకొంతమంది ఏమో ఇది మాత్రం విచారం వ్యక్తం చేసే విషయం అని అంటున్నారు. ఈ పండ్లను నేటల దంతాలని, బేబీ దంతాలు అని అంటారట. ఇక పండ్లు వచ్చడానికి అనేక కారణాలు ఉంటాయని డాక్టర్లు చెప్తున్నారు. కానీ ఈ దంతాల కారణంగా చనుబాలు ఇచ్చేటప్పుడు తల్లికైతే మస్తు ఇబ్బంది అవుతుందట. ఇక అదే సమయంలో ఒకవేళ దంతాలు ఊడిపోయినా ఇరిగిపోయినా చిన్నపిల్లలు కాబట్టి వాటిని మింగే ప్రమాదం అయితే ఉన్నదట. ఏది ఏమైనా ఈ వీడియో మాత్రం మస్తు వైరల్ అయింది.
దొంగతనం చేసిన వాళ్ళు మళ్ళీ వెనుకకు మర్రి చూడకుండా పోలీసులకు ఏడ దొరుకుతామో అని చెప్పి పత్తకు లేకుండా పోతారు. మళ్ళా సొమ్మును ఏదో తిరిగినైతే ఎంజాయ్ చేస్తారు. కానీ గీ దొంగల దొంగ గిన్నె వెరైటీ ఉన్నాడు. ఆయన ఎట్లా అంటే దొంగతనం చేసినాక 4 రోజులకు మళ్ళా వాళ్ళ ఇంటికి వచ్చి ఆయన ఏడేళ్ళైతే సామాన్ దొంగతనం చేసిండో మళ్ళా సామాన్ ఆడ పెట్టి ఓ లెటర్ కూడా సారీ అని రాసిండట. గా ముచ్చటేందో చూడుర్రి.
మన ఎగువనున్న మహారాష్ట్రలో ఒక గమ్మత్తైన ముచ్చటైతే జరిగింది. మహారాష్ట్రలోని రాయగఢ్ అనే జిల్లాల బాగా రోజుల నుంచి ఓ ఇంటికి తాళం వేసి ఉందట. ఇక ఆ ఇంటోళ్ళు 10 దినాల నుంచి అసలు ఊళ్ళోనే లేరట.
ఈ ముచ్చట తెలుసుకున్న ఒక దొంగ మెల్లగా ఆ ఇంట్లో వచ్చి ఆ ఇంట్లో ఉన్న ఎల్ఈడి టీవీ గట్లనే అదోటి ఇదోటి అన్ని సామాన్లు చదురుకొని దొంగతనం చేసుకుని అయితే పోయిండు. ఆయంత ఇంటోళ్ళు వచ్చి చూసేసరికి ఇంట్లో దొంగతనం జరిగిందని తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రు. పోలీసులేమో గుర్తు తెలియని వ్యక్తి దొంగతనం చేసిండని ఫిర్యాదు నమోదు చేసుకొని ఎన్కులాట అయితే మొదలు పెట్టిండ్రు. కానీ ఇంతట్లనే ఒకరోజు రాత్రి అయినాక ఇంటోనర్లు బయటకు వెళ్ళిన టైంలో దొంగ మళ్ళా తిరిగి అదే ఇంటికి వచ్చి ఆయన దొంగతనం చేసిన ఎల్ఈడి టీవీతో పాటు అన్ని సామాన్లు ఏడికెళ్ళైతే తీసుకుపోయిండో ఆనే భద్రంగా పెట్టిండు. ఆ తర్వాత మరాఠీలో ఆ ఇంటి ఓనర్లకు అయితే ఒక లెటర్ రాసిండు. ఈ ఇంటి ఓనర్కు నేను పెద్ద అభిమానని, ఆయన ఇల్లు అందేలాగా తప్పు చేసిందని సారీ అని చెప్పైతే లెటర్ రాసాడ పెట్టిండు. ఇక ఇంటి ఓనర్లేమో ఇంటికి తిరిగి వచ్చి చూసేసరికి ఇంట్లో ఏ ఏ సామాన్లు అయితే దొంగతనం జరిగినాయో ఆ సామాన్లు మళ్ళా ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఇక అది చూసిన వాళ్ళైతే మస్తు షాక్ అయినరు. కానీ లెటర్ చదివిన వాళ్లకు అసలు ముచ్చట అయితే అర్థమైంది. ఆ దొంగ ఎవరి అభిమాని, ఆ ముచ్చటేందో చూద్దాం మరి. ఆ ఇల్లు పద్మశ్రీ అవార్డు గ్రహీత మరాఠీ కవి నారాయణ సూర్వేదట. ఆయన ఒక దళిత కవి. మరాఠీ సాహిత్యంలో ఆయన సుప్రసిద్ధ కవి. 2010లో 83 ఏళ్ల వయసులో ఆయన కాలం చేసిండట. దొంగతనం జరిగిన ఇల్లు ఆయనదే. అయితే ఇప్పుడు ఆ ఇంట్లో ఆయన కూతురు ఉషా సర్వే ఉంటోంది. ఇక దొంగతనం కేసు విచారణ చేస్తున్న పోలీస్ అధికారి మాట్లాడుతూ దొంగ కవి నారాయణ సూర్వే అభిమాని అని తెలిసింది. తప్పకుండా అతను వెనుకబడిన సామాజిక వర్గానికి చెందినవాడని భావిస్తున్నాం. ఎట్లనన్నా చేసి త్వరలోనే అతన్ని పట్టుకుంటామని చెప్పుకొచ్చిండు. అయినా ఈ దొంగ ఎవరో కానీ భలే గమ్మత్తున్నాడు కదా.
సైబర్ మోసం చేసే గీ బట్టే బాజుగాళ్లకు ఏ గొంత సందు దొరికినా గానీ మోసం చేసుడైతే ఇడిచిపెడతలేరు. ఇక పోయి పోయి వాళ్ళ పాడుకన్లు కష్టం చేసుకున్న రైతన్న మీదనే పడ్డాయి. రాష్ట్రంలో ఏడ చూసినా గానీ వ్యవసాయం చేసుకునే రైతన్న రుణమాఫీ ముచ్చటే నడుస్తుంది. ఇక ఆ ముచ్చట ఎప్పుడెప్పుడు ఫోన్కి ఏమేమి వస్తుందా అని ఆగంలో ఉన్నారు. ఇక ఇదే సందులో మోసం చేద్దామని చూస్తారట. ఆ ముచ్చట ఏందో చూడుర్రి.
రాష్ట్రంలో వ్యవసాయం చేసే రైతన్నలకు రుణమాఫీ ముచ్చట మొదలు కాగానే సైబర్ నేరగాళ్లు సరికొత్త మోసానికి తెరదీసినట్టు మన తెలంగాణ పోలీసులు హెచ్చరించిండ్రు. బ్యాంకు అధికారుల ఫోటోలతో నకిలీ వాట్సాప్ అకౌంట్ తయారు చేసి వాటి నుంచి రైతులకు మోసపూరితమైన లింకులు పంపుతున్నారట. ఇక దీనికోసం రాష్ట్ర పోలీసులు ఎక్స్లో ఒక పోస్ట్ అయితే పెట్టిండ్రు. బ్యాంకుల పేరిట వాట్సాప్లలో వచ్చే అనుమానాస్పద లింకులపై క్లిక్ చేయొద్దని, వాటిని డౌన్లోడ్ చేస్తే మన ఫోన్ సైబర్ నేరగాళ్ళ చేతులకు పోతుందని తెలిపిర్రు. ఇక గట్లనే మన ఫోన్లోని కాంటాక్ట్ నెంబర్లకు కూడా మనమే పంపినట్టు ఈ మోసపూరితమైన లింకులు పోతాయట. ఇక గిట్లా మీ పేరుతోని సైబర్ నేరగాళ్ళు డబ్బులు కొల్లగొట్టే ప్రమాదం ఉంది, జర జాగ్రత్తగా ఉండాలని పోలీసులు అయితే అంటున్నారు.
ఎవరు ఫోన్ చేసినా ఓటీపీలు ఇతర వివరాలు అడిగినా చెప్పొద్దని చెప్పుకొచ్చిర్రు. ఒకవేళ ఇలాంటి ఆన్లైన్ మోసానికి గురైతే వెంటనే ఎలాంటి ఆలస్యం చేయకుండా 1930 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని అంటున్నారు.
ఇగో గీ ముచ్చటిన్నారులా ఫ్రీగా అత్తే పినాయిలు కూడా తాగేటట్టున్నారు కొంతమంది మన ఆడోళ్ళు. గీ పిల్లేంది గింత పెద్ద మాట అన్నది పుసుక్కని అనుకుంటారా? అనుకుంటారు. మీరేమనుకున్నారో ఈ వీడియో చూసినాక మళ్ళా మాకు చెప్పుర్రి, సరేనా?
రేవంతం సర్కారోళ్ళు 6 గ్యారెంటీల్లో భాగంగా ఆడోళ్లకు రాష్ట్రంలో బస్సు ప్రయాణం అయితే ఫ్రీ చేసిర్రు. ఇక లేనప్పుడు లేకెడితే ఉన్నప్పుడు ఉండేసినట్టు అవసరాలకు అత్యవసరాలకు ఉపయోగించుకోవాల్సిన ఈ సల్వతిని కొంతమంది అమ్మలక్కలు టైంపాస్ కోసం కూడా వాడుకుంటున్నట్టు అనిపిస్తుంది. గందుకు సంబంధించిన కొన్ని వీడియోలు మనం వార్తలలో యూట్యూబ్లో అయితే చూస్తున్నాం. గప్పట్ల ఇద్దరు ఆడోళ్ళు ఇంట్లో బోరు కొడుతుందని ఛాయ్ తాగడానికి 100 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఛాయ్ తాగి మళ్ళా అదే బస్సు ఎక్కిర్రు. అగో కండక్టర్ ఏమో ఇప్పుడే కదా అత్తిరి మళ్ళా ఇదే బస్సు ఎక్కిర్రు అని అడిగితే, ఏ ప్రయాణం ఫ్రీ కదా ఛాయ్ తాగడానికి వచ్చినాం తాగి మళ్ళా ఇదే బస్సు ఎక్కినామని చెప్పిర్రు. ఇక ఈ ముచ్చటిన్న కండక్టర్ అయితే ఇదెక్కడి కదరా దేవుడా అని తలకాయ పట్టుకున్నాడు. తర్వాత ఇంకొక వీడియోలో బస్సులనే ఒక అమ్మ కూరగాయలు అమ్ముకుంటా బస్సులనే ఆమె కూరగాయలదంతా నడిపించే వీడియో చూసినాం. ఇంకొక ఆమె బస్సులనే జాకెట్లకు ఉక్సులు కొట్టుకుంటా మగ్గం పని చేసుకుంటున్న వీడియోనైతే చూసినాం. ఇక తాజాగా ఒక ఇద్దరు మహిళలు బస్సులనే కూర్చొని ఉల్లిపాయలు ఒలుసుకుంటా వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. ఉల్లిపాయలు ఒలుసుకుంటా అట్లట్లా బస్సులనే చల్లగాలికి ఒక రౌండ్ వేసేద్దాం అనుకున్నారో ఏమో మరి. బస్సు ప్రయాణం ఫ్రీ చేస్తే కాదు కానీ ఈ సల్వతిని కొంతమంది అమ్మలక్కలు అపహాస్యం చేస్తున్నారు. ఇక మొగోళ్ళు పైసలు పెట్టి టికెట్ తీసుకొని ఏదన్నా అత్యవసరం మీద బయటకు పోదామని బస్సు ఎక్కితే బస్సులో సీటు దొరకకుండా కనీసం బస్సులో నిల్చునే జాగ కూడా లేకుండా ఎత్తున్నారట. ఇక పోను పోను బస్సులలో జరిగే ఎన్ని చిత్రాలు చూడవలసి వస్తుందో ఏమో అని అనుకుంటున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
చూసిరు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి, మంచిగున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu.